హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే Agniveer army general duty selection process అయితే తెలుసుకుందాం. మొదటగా ఇది సికింద్రాబాద్లో ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ అనేది నిర్వహిస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఆన్లైన్ డేట్ స్టార్ట్ వచ్చేసి మార్చి 12, లాస్ట్ డేట్ ఏప్రిల్ 10. ఎగ్జామ్ అడ్మిట్ కార్డులు వచ్చేసి June 2025. Exam June to July మధ్యలో ఉంటుంది. ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకండి, అందరు అప్లై చేసుకోండి. ఆన్లైన్లో ఆల్రెడీ అప్లికేషన్ స్టార్ట్ అయింది. ఎవరైతే ఇది అప్లై చేసుకుంటున్నారో దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి 10th pass అండి. 45% మార్క్స్తో 10th pass అయి ఉండాలి. ప్రతి సబ్జెక్ట్లో 33% మార్క్స్ వచ్చి ఉండాలి. మీకు మొదటగా ఎగ్జామ్ నిర్వహిస్తారండి. ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత ఎవరైతే మార్క్స్ అందరూ టాప్ లిస్ట్లో ఉంటారో వాళ్ళందరినీ క్వాలిఫై చేస్తారు. క్వాలిఫై చేసి రన్నింగ్ పిలుస్తారు. రన్నింగ్ పిలిచిన తర్వాత సెలక్షన్ ప్రాసెస్ అనేది మేము మొదటగా అడ్మిట్ కార్డ్ తీసుకొని వెళ్ళాలి గ్రౌండ్కి. ఎవరైతే ఎగ్జామ్ క్వాలిఫై అయ్యారో వాళ్ళందరినీ సెలక్షన్ ప్రాసెస్లోకి తీసుకొని వాళ్ళందరినీ గ్రౌండ్కి పిలుస్తారండి. గ్రౌండ్కి పిలిచిన తర్వాత మొదటగా మీ యొక్క హైట్ను 166 సెంటీమీటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా క్వాలిఫై చేస్తారు. ఒక్కొక్కసారి అక్కడ ఉండే సిచ్యువేషన్స్ బట్టి హైట్ కూడా పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకండి. హైట్ చూసిన తర్వాత మీ యొక్క వెయిట్ చూస్తారండి. మీ వెయిట్ వచ్చేసి 50 kgs నుండి 60 kgs ఉండాలి. ఎక్కువ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క హైట్ని బట్టి కూడా మెజర్మెంట్ చేస్తారు. ఎక్కువ ఉంటే మాక్సిమం ప్రాబ్లం ఏం కాదు. చెస్ట్ వచ్చేసి నార్మల్గా 77 సెంటీమీటర్స్ ఉండాలండి. బ్రీతింగ్ చేసిన తర్వాత 5 సెంటీమీటర్స్ అనేది ఎక్స్పెన్షన్ అవ్వాలి. ఈ ఎక్స్పెన్షన్ కూడా ముఖ్యం, ప్రాక్టీస్ చేయాలి. మీ యొక్క height, weight, chest, age, education qualification certificate చూసిన తర్వాత మీ యొక్క అడ్మిట్ కార్డ్ చూస్తారండి. అడ్మిట్ కార్డులో ఏ మిస్టేక్ లేకుండా, ఏ ప్రాబ్లం లేకుండా ఉంటే మిమ్మల్ని వెంటనే తదుపరి ప్రాసెస్కి పంపిస్తారు.
సెలక్షన్ ప్రాసెస్లో మీకు ఏమైనా ఎన్సీసీ సర్టిఫికేట్స్ ఉన్నాయా, ఏమైనా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఉన్నాయా అడుగుతారు. అలాగే మీకు ఏమైనా టాటూస్ ఉన్నాయా, బాడీలో ఎక్కడెక్కడ టాటూస్ ఉన్నాయా అడుగుతారు పక్కాగా.
మీ అడ్మిట్ కార్డ్ చెక్ చేసిన తర్వాత మీ అందరినీ ఒక్కొక్క బ్యాచ్గా సెలెక్ట్ చేస్తారు. చేసి ఒక్కొక్క గ్రూప్కు 300 మెంబర్స్, 400 మెంబర్స్ అలా రన్నింగ్ పెడతారండి. రన్నింగ్ పెట్టిన తర్వాత రన్నింగ్ చేసే ప్రాసెస్లో కూడా ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. వెనకబడడం కానీ, వెనకబడితే ఎలా అయిపోతుందంటే వాళ్ళందరూ వెనకనే తీసేస్తారు, గుంజేస్తారు. మళ్ళీ రౌండ్ రౌండ్కి కొంతమందిని తీసేస్తారండి వెనుకున్న వాళ్ళందరినీ. మరి మళ్ళీ మీరు ఎప్పుడు కూడా రన్నింగ్ చేసేటప్పుడు కరువు పట్టుకొని వెళ్ళాలి. కరువుతో ఉంటే కొంచెం డిస్టెన్స్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. 1600 మీటర్స్ ముఖ్యంగా 5 నిమిషాల 30 సెకండ్లో కొడితే గ్రేడ్ 1లోకి వెళ్ళిపోతారు. మీకు ఫుల్ మార్క్స్ 60 మార్క్స్ వస్తాయండి. 5:30 బిలో కొట్టాలి. అది కూడా 5:30 నుండి 5:45 మధ్యలో కొడితే గ్రేడ్ 2కి వెళ్ళిపోతారు. ఇది 48 మార్క్స్కి వస్తాయి. మీరు అలా క్వాలిఫై కూడా అవుతారు. కానీ గ్రేడ్ 2 కొడితే కొంచెం జాబ్ అనేది కష్టం అండి రావడం. గ్రేడ్ 1లో కొడితే జాబ్ ఈజీగా వస్తుంది.
రన్నింగ్ ఎవరెవరు క్వాలిఫై అవుతారో వాళ్ళందరినీ తదుపరి ఘట్టానికి తీసుకెళ్తారు. తదుపరి ప్రాసెస్ వచ్చేసి వాళ్ళ చెస్ట్ పైన ఇలా స్టిక్కర్ ఇస్తారండి. స్టిక్కర్ వేసిన తర్వాత తదుపరి ప్రాసెస్కు కంటిన్యూ చేస్తారు. లాంగ్ జంప్ వచ్చేసి 9 ఫీట్స్ ఉంటుందండి. ఇది 3 చాయిసెస్ ఉంటాయి. రన్నింగ్ ఎవరెవరు క్వాలిఫై అవుతారో వాళ్ళందరినీ లాంగ్ జంప్కి పంపిస్తారు. లాంగ్ జంప్ 9 ఫీట్స్ దునకాలి. 3 చాయిస్ ఉంటాయి, ఈజీగా దునికేస్తారు ఎవరైనా. జిగ్జాగ్ వాల్ ఉంటుందండి. Zigzag wall only just qualify అవ్వాలి. ఇది ఈజీగా క్వాలిఫై అవుతారు. పుల్అప్స్ ఉంటాయండి. పుల్అప్స్ 6 కొడితే క్వాలిఫై అండి. 6కి వచ్చేసి 16 మార్కులు వస్తాయి. 7కి 21, 8కి 27, 9కి 33, 10కు 40. 40 వచ్చేసి ఫుల్ మార్క్స్ ఉంటాయి. 10కు కొడితే బాగా బెటర్ అండి. 40 marks full marks, job chance ఎక్కువ ఉంటుంది అవకాశం. అందరు ఈవెంట్స్ అందరూ క్వాలిఫై అయిన వాళ్ళందరికీ మళ్ళీ రీహైట్ ఉంటుందండి. రీహైట్లో మళ్ళీ మన హైట్ చూస్తారు, అలాగే మన వెయిట్ కూడా చూస్తారు, అలాగే మన చెస్ట్ కూడా చూస్తారండి.
సెలక్షన్ ప్రాసెస్ పూర్తయిన తర్వాత 2-3 డేస్లో మీకు మెడికల్ ఉంటుందండి. మెడికల్ క్వాలిఫై అయిన వాళ్ళకు ఫైనల్ రిజల్ట్ కోసం వెయిట్ చేయాలి. అలాగే మెడికల్ ఫెయిల్ అయిన వాళ్ళకు మళ్ళీ 2-3 డేస్లో రీమెడికల్ ఉంటుంది. ఈ విధంగా army general duty selection process అనేది ఉంటుందండి. మీకు ఏమన్నా సెలక్షన్ ప్రాసెస్లో డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై ఇస్తాను. Thanks for watching అండి. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.